దివ్యాంగులు పెన్షన్ పొందుటకు అనర్హులుగా పేర్కొన్న వారిని రీవెరిఫికేషన్ ఆప్షన్ తప్పకుండా ఇవ్వాలని తెలియజేశారు రాష్ట్ర డీఈఎఫ్ గౌరవ అధ్యక్షులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, అధ్యక్షులు బీసీ నాగరాజు. శనివారం జిల్లా డీఈఎఫ్ కార్యాలయంలో రాష్ట్ర డీఈఎఫ్ అధ్యక్షులు బీసీ నాగరాజు అధ్యక్షతన జరిగిన రాష్ట్ర దివ్యాంగుల సాధికారత ఫోరం సమావేశంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న అర్హులైన దివ్యాంగులందరూ ఈ మధ్య కాలంలో దివ్యాంగుల మెడికల్ బోర్డు సదరం రీవెరిఫికేషన్ క్యాంపుల ద్వారా పెన్షన్లను పొందుటకు అనర్హులుగా పేర్కొని నోటీసులు జారీ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర డీఈఎఫ్ గౌరవ అధ్యక్షులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారిని, అధ్యక్షులు బీసీ నాగరాజు గారిని కలవడం జరిగింది. తదనంతరం వారు పత్రికాముఖంగా మాట్లాడుతూ ఈ సదరం రీవెరిఫికేషన్ క్యాంపుల ద్వారా చాలా మంది ఫేక్ దివ్యాంగులను గుర్తించి వారి పెన్షన్లు తొలగించడం హర్షించదగ్గ విషయమైనప్పటికీ రీవెరిఫికేషన్ ముసుగులో సంబంధిత వైద్యాధికారులు చాలా మంది అర్హులైన దివ్యాంగులను కూడా పెన్షన్లు పొందుటకు అనర్హులుగా పేర్కొనడం చాలా బాధాకరమైన విషయమన్నారు. ఇది ప్రస్తుత ప్రభుత్వమైన ఎన్డీఏ కూటమికి పెద్ద మచ్చ అని తెలియజేశారు. ఇప్పటికైనా సంబంధిత సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్ గారు తక్షణమే అనర్హులుగా పేర్కొన్న దివ్యాంగులకు రీవెరిఫికేషన్ ఆప్షన్ ఇచ్చి క్షుణ్ణంగా పరిశీలించి పెన్షన్లు పొందుటకు అర్హులకు అవకాశం కల్పించాలని కోరారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున అన్ని జిల్లాల్లోని దివ్యాంగులందరినీ ఏకం చేసి చలో అమరావతికి కూడా సిద్ధమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల నుండి వచ్చిన వికలాంగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆరు వేల పెన్షన్ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండడానికి ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడుకి అయితేనేమి, అదే రీతిగా లోకేష్ బాబు గారికి అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి, బీజేపీ నాయకులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ బాధాకరమైన విషయం ఏమంటే ఈరోజు మేము అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది వికలాంగులు పెన్షన్ తీసేశారని చూస్తే సుమారు లక్షకు పైగా వికలాంగులు పెన్షన్ తీసేసినట్లు చాలామంది మా దగ్గరికి వస్తున్నారు. చాలా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఫోన్లు చేసి చాలామంది బాధపడుతున్నారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వికలాంగులు అయినా కానీ ఇక్కడ చూడండి, పూర్తిగా వికలాంగులే అయినా కానీ వీళ్ళు పెన్షన్ తీశారు. ఇక్కడ ఎమ్మిగనూరు తాలూకా అయితేనేమి, కర్నూలు జిల్లా అయితేనేమి సుమారు ఎనిమిది వేల మంది దాకా తీయడం కనపడుతుంది. దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని రాబోయే దినాల్లో ఈరోజు వికలాంగులకి సరైన వారికి పెన్షన్ ఇవ్వడం మూలంగా ఆంధ్రప్రదేశ్ సస్యం శ్యామలంగా పండేలాగా ప్రకృతి కూడా చాలా హర్షించింది. మంచి వర్షాలు కూడా వచ్చాయి.
దానికి ఏకైక కారణం ఏమంటే సరైనటువంటి వికలాంగులకి పెన్షన్ ఇవ్వడం మూలంగా ప్రకృతి కూడా ఈరోజు ప్రభుత్వానికి సపోర్ట్గా ఉంది. అందుకని నేను చెప్పేది ఏమంటే వికలాంగులు బాధ పెట్టదండి. లక్ష మందిగా తీసినటువంటి వికలాంగులందరికీ మళ్ళీ వాళ్ళని రీఎగ్జామినేషన్ చేసి వాళ్ళ కరెక్ట్ ఉన్న వారికి త్వరగా రేపు ఒకటో తారీఖు పెన్షన్ పడే లోపల వాళ్ళు కూడా మళ్ళీ సెలెక్ట్ చేసుకొని వాళ్ళ బాధ తీర్చాలని రాష్ట్ర ప్రభుత్వానికి కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మన యొక్క దివ్యాంగులకు సంబంధించినటువంటి సామాజిక పెన్షన్లకు సంబంధించినటువంటి సదరం రీవెరిఫికేషన్ చేపట్టడం హర్షించదగ్గ విషయమే. మాకంతా అందరూ కూడా దీన్ని మేము కూడా స్వాగతిస్తాం. ఈ ముసుగులో చాలామంది ఫేక్ సర్టిఫికేట్లు సంబంధించినటువంటి వాళ్ళంతా ఈ యొక్క రీవెరిఫికేషన్లో అదో రీవెరిఫికేషన్ సంబంధించి బయటపడడం అనేది ఆనందించదగ్గ విషయం. అయితే ఇక్కడ రీవెరిఫికేషన్లో చాలామంది కూడా జెన్యున్ ఉండి, అంటే అర్హత అంటే అర్హత ఉండి కూడా చాలామందికి దాదాపు లక్ష అంటే దాదాపు ఈ పదమూడు జిల్లాల నుంచి అన్ని అన్ని అన్నీ కూడా ఉమ్మడి జిల్లాల నుంచి ఒక లక్ష పై చిలుకు.